National Human Rights Council N H R C జాతీయ చైర్మన్ డాక్టర్ పి సంపత్ కుమార్ పిలుపుతో South India Team South India chairman Shri విటి భాస్కరన్ ఆధ్వర్యంలో కల్కత్తాలో మహిళా డాక్టర్పై జరిగిన హత్యాచార ఘటనకు సంబంధించి నగరి నడిబొడ్డులో బస్టాండ్ సమీపంలో ఉన్న అంబేద్కర్ విగ్రహం నుండి నిరసన జ్వాల వ్యక్తం చేశారు. హత్యాచార దోషులను కఠినంగా శిక్షించాలంటూ నినాదాలు చేస్తూ మహిళా రక్షణ కోసం నినాదాలు చేశారు. మహిళా డాక్టర్ పై జరిగిన హత్యాచార ఘటన ఖండిస్తూ క్యాండిల్ ర్యాలీని నిర్వహిస్తూ ఘనంగా మృతురాలికి నివాళులర్పిస్తూ నిరసనగా ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో South India Team Public Relation Secretary M Subrahmanyam, South India Program Secretary K Balaji, South India Special Executive మెంబర్లు కె హరిబాబు, పి ఎల్లప్ప రెడ్డి మరియు నగరి నియోజకవర్గం నగరి మున్సిపాలిటీ లీడర్ శంకర్ మరియు చిత్తూరు జిల్లా కమిటీ లీడర్లు పాల్గొన్నారు.
డాక్టర్ని దారుణంగా రేప్ చేసి చంపిన ప్ర- ప్రభావం వల్ల మేము నగరిలో కూడాను డాక్టర్ అసోసియేషన్ తరఫున, మా యొక్క మా యొక్క హ్యూమన్ రైట్స్ తరఫున మేమందరూ కూడా ఈరోజు ధర్నా చేస్తున్నాము. వాళ్ళని కఠినంగా శిక్షించి వాళ్ళకు ఉరి శిక్ష ఇప్పించవలసిందిగా మేము కోరుతున్నాము. దయచేసి ప్రజలు అందరూ కూడాను ప్రభుత్వానికి తెలియజేసి అటువంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తుల్ని ఇమీడియట్ గా తక్షణమే వాళ్ళు ఉరి తీసేయాల్సిందిగా మేమందరూ కోరుతున్నాము. కాబట్టి ఇటువంటి దా- దౌర్జన్యము సంఘటనలు మరి ఎక్కడ కూడా జరగకుండా ఉండాలంటే ప్రతిఘటించి ప్రతి ఒక్కరు కూడాను దీ- దీంట్లో పాల్గొని వాళ్ళ నేరం చేసిన ప్రతి ఒక్కరికి ఉరి శిక్ష ఇప్పించాల్సిందిగా మేమందరూ తెలియజేస్తున్నాం హ్యూమన్ రైట్స్ తరఫున.